హాయ్ అండి, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం rajahmundry thadithota shop number 94 Shri Sai siva lakshmi vinayaka wholesale టెక్స్టైల్స్కి వచ్చాము. ఈ షాపు మనందరికీ సుపరిచితమే. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే రీసేలర్స్కి, ఇంటి వద్ద సేల్ చేసుకునే మహిళలకు బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. ఇక్కడ డైలీ కొత్త మోడల్స్ వస్తుంటాయి. రంజాన్, ఉగాది, గృహప్రవేశాలకు, పెళ్ళిళ్లకు, పెట్టుబడులకు pattu sarees, fancy sarees, catalogsarees అన్నీ న్యూ మోడల్స్ వచ్చాయండి. హోల్సేల్ అండ్ రిటైల్ కూడా ఉంటుంది. పెట్టుబడికి బల్క్గా కావాల్సిన వారికి హోల్సేల్ కాస్ట్లు ఉంటాయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే న్యూ మోడల్స్, కొత్త వెరైటీస్, వాటి కాస్ట్లు అన్నీ తెలుస్తాయి. స్క్రీన్పై అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇచ్చాను, కాంటాక్ట్ అవ్వచ్చు. బల్క్గా తీసుకునే వారికి కొరియర్ కూడా ఉంటుందండి. మరి ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, rajahmundry thadithota Sai siva lakshmi vinayaka textiles అండి. మనది తూర్పు గేట్ లో రెండో లైన్ లో 94 నెంబర్ వస్తుందండి. మీకు ఈజీగా అడ్రస్ అర్థమైపోతుందండి కొత్త వాళ్ళకి. ఇప్పుడు రెగ్యులర్ వచ్చే వాళ్ళకి ఆల్రెడీ తెలుసు. ఉగాది, రంజాన్ పండుగ సందర్భంగా షాపులో కొత్త కొత్త రకాలు తెప్పించామండి. సూరత్ నుంచి, బెనారస్ నుంచి అంటే కొత్త కొత్త రకాలు వచ్చినాయి. బెంగళూరు నుంచి చూడండి, మౌ నుంచి, జట్పూర్ నుంచి cotton sarees కూడా తీసుకొచ్చాం. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే fancy ఐటము, పట్టు ఐటము, ఏమండి కేటలాగ్ ఐటము ఈ వీడియోలో చూపిస్తాను. అన్ని కూడా కొత్త కొత్త మోడల్స్, అన్ని కూడా రేటు కూడా చాలా వీలుగా. ఇప్పుడు మీకు వ్యాపారస్తులకి రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా రేటు ప్రత్యేకంగా తగ్గించిస్తున్నామండి. ఉగాది సందర్భం కానీ, రంజాన్ సందర్భం, పెట్టుబడిదారులు కానీ, ఎవరైనా పంపడానికి కానీ ఒక 20 చీర, 30 చీర, 50 చీర, 100 చీర ఇటువంటి కూడా వస్తున్నారు. వాళ్ళకి కూడా సరిపోయే ఐటమ్ కూడా మనం షాప్లో ఉందండి. షాప్కి వస్తే నేను అన్ని రకాలు మీకు చూపించి ఇస్తానండి. ఈ వీడియోలో మటుకు అన్ని కూడా కొత్త కొత్త రకాలు. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. చాలా మంచి మంచి రకాలు చూపించాను వీడియోలో. ఇప్పుడు మోడల్స్ చూడండి. ఇది ప్యూర్ సిల్క్ పట్టు అండి.
ఓకే అండి.
ఇది ప్యూర్ సిల్క్ పట్టులో లేటెస్ట్ తేలిక ఐటమ్ అండి.
ప్యూర్ సిల్క్ పట్టండి.
ఇది మనకి పంచడానికి, పెట్టుబడులకి అది బాగా ఉపయోగపడే ఐటమ్ అండి.
ఓకే అండి.
చూడండి, ఇది లైట్ వెయిట్ వస్తుందండి.
బాగుందండి, లైట్ వెయిట్ గా ఉందండి.
ప్యూర్ సిల్క్ క్లాత్ అండి. లైట్ వెయిట్ క్లాత్ వస్తుంది.
రంజాన్ స్పెషల్ అండ్ ఉగాది స్పెషల్ అండి.
రంజాన్ స్పెషల్, ఉగాది అది పెట్టుబడులకి అది బాగా పనిచేస్తుందండి.
బాగుంటుంది.
ఇది పోర్చింగ్ అండి.
ఓకే అండి.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి. బ్లౌజ్ ప్లెయిన్ బాగా వచ్చిందండి.
ప్లెయిన్ బ్లౌజ్. సారీ అంతా ఎలాగా ఫ్లోరల్, చిన్న చిన్న ఫ్లోరల్ తో డిజైన్ వస్తుందండి మొత్తం సారీ అంతా.
ప్లెయిన్ డిజైన్ వస్తుందండి.
పెట్టుబడికి అది కూడా రేట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది పెట్టుబడికి అది బాగుంటుంది.
ఓకే అండి. ఎంత పడుతుందండి?
ఇలాగా డిజైన్ కి ఎలా 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే అండి. సెట్కి 4 కలర్స్ అండి.
మా సెట్ 4 కలర్స్ వస్తున్నాయండి. ఇలాగా 4 కలర్స్ తీసుకుంటే అండి మనకి రీజనబుల్ రేట్ పడుతుందండి. ఇలా హోల్సేల్ రేట్ పడుతుందండి.
ఎంత పడుతుందండి?
మనది అంటే సింగిల్ పీస్ కుదరదండి. ఇందులో 4 తీసుకుంటే 225 పడుతుంది.
ఓకే అండి. 225 అండి.
225 అండి.
అవును, కాస్ట్ రీజనబుల్గా ఉందండి.
రీజనబుల్ అండ్ ఐటమ్ కూడా కొత్త ఐటమ్ అండి. ప్యూర్ సిల్క్ లో కొత్త ఐటమ్, క్వాలిటీ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే అండి.
ఎలా వస్తుంది ప్రతి డిజైన్ లో కూడా 4 కలర్స్ వస్తాయండి. ఇంకా చాలా డిజైన్స్ అమ్మవారు పెట్టుకోవచ్చండి.
ఇప్పుడు వీటిలో అమ్మవారికి పెట్టుకోవడానికి కూడా బాగుంటాయండి.
ఎవరికన్నా పంచడానికి అది కూడా బాగుంటుందండి.
బాగుంటాయండి.
ఇది పళ్ళు డిజైన్ అండి, బ్లౌజ్ అండి.
కూడా బాగుందండి.
బాగా వచ్చిందండి బ్లౌజ్ ఇది.
మన దగ్గర ఐటమ్ ఎప్పటికప్పుడు కొత్త ఐటమ్ వస్తుందండి. ఇందులో కొత్తలో ఇది ఒక మోడల్ బాగుందండి.
అవునండి, మనం వీడియోకి కొత్త ఐటమే చూస్తుంటామండి, కొత్త ఐటమ్ చూస్తుంటామండి.
వీడియో కూడా మనకు కొత్త కొత్త ఐటమ్ అండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఓకే అండి, సంబంధం ఉందండి.
ఒక డిజైన్ కూడా డిజైన్ సంబంధం ఉండదండి, చాలా డిజైన్స్ ఉన్నాయి. మొత్తం సారీ అంతా మొత్తం ఇలా ఫుల్ వచ్చేస్తుందండి డిజైన్.
ఓకే అండి,
అంటే కొంతమంది రేట్ తక్కువ కదా పాడవుతుందేమో అనుకుంటారు, అటువంటిది ఏమి ఉండదండి.
వాషబుల్ కాదేమో అనుకుంటే పాడవుతున్నా. ఓకే అండి, ఓకే అండి,
క్లాత్ కూడా మంచిదండి. మన సాయి శివ లక్ష్మీనాయక టెక్స్టైల్స్ మటుకు ఐటమ్ చాలా బాగుంటుందండి. చూడండి క్వాలిటీ ఎలా ఉంది.
బాగుందండి, క్లాత్ బాగుందండి, లైట్ వెయిట్ గా ఉందండి. బాగా 30 గ్రామ్ శారీస్ అంటారు అలాగే ఉందండి.
కొత్త ఐటమ్ అండి. మిర్రర్ లో ఇది ఒక మోడల్ అండి.
ఇది వచ్చిందండి,
లైట్ వెయిట్ వస్తుందండి. జార్జెట్ క్వాలిటీ మీద షిబోరి మీద డిజైన్స్ వస్తుంది. లైట్ వెయిట్ మొత్తం సారీ అంతా మిర్రర్ అండి.
మెత్తగా ఉందండి శారీ అంతా.
ఫుల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. అట్లా ఇది
ఓకే అండి, బాగుందండి.
మొత్తం సారీ అంతా ఇలా మిర్రర్, ఇలా మొత్తం మిర్రర్ వస్తుంది.
రియల్ మిర్రర్ వచ్చిందండి,
ఇలా
రియల్ మిర్రర్ వచ్చిందండి. శారీకి అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చినాయండి, మిర్రర్ ఫ్లవర్స్ వచ్చినాయండి, స్టోన్ మిర్రర్ రెండు వచ్చినాయండి.
మధ్యలో కూడా మిర్రర్ వస్తుంది. స్టోన్ మిర్రర్ రెండు వచ్చినాయండి. రెండు వచ్చింది, మొత్తం ఫుల్ వచ్చిందండి.
ఓకే అండి,
మిర్రర్ డిజైన్ మొత్తం ఫుల్ వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి.
షిబోరి డిజైన్తో వచ్చిందండి.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే అండి, హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి.
బ్లౌజ్ ఏమో హ్యాండ్స్ ఏమో ఇలా మిర్రర్ స్టోన్స్ వస్తాయి.
ఇది కొత్త మోడల్ అండి, షిబోరి డిజైన్తో వచ్చిందండి.
చివరిలో కొత్త మోడల్ అండి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి.
ఓకే అండి, ఎంత పడుతుందండి హోల్సేల్ వాళ్ళకి?
ఇదిగోండి, మనది హోల్సేల్కి అయితే సెట్ తీసుకుంటే 6 పీస్ వస్తాయండి. ఇలాగా 425 పడుతుంది.
425 అండి.
మన దగ్గర ఇష్యూలో ఇది ఒక మోడల్ వచ్చింది. మీనా వర్క్, మీనాకరీ వర్క్ వచ్చింది.
మీనాకరీ వర్క్ బాగుందండి, శారీ అంతా కూడా చాలా.
మీనా వర్క్ అండి. మొత్తం సారీ అంతా ఫుల్ వీవింగ్ ఇలా వస్తుందండి.
ఓకే అండి,
పెట్టుబడులకి అండి, ఫంక్షన్లకి
బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి.
చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది మొత్తం బ్లౌజ్ అండి ఇది సారీకి. ఇదిగోండి పళ్ళు,
పళ్ళు కూడా కాంట్రాస్ట్ లో రిచ్ పళ్ళు వచ్చిందండి.
కాంట్రాస్ట్ రిచ్ పళ్ళు, పళ్ళు కూడా పెద్ద పళ్ళు వచ్చిందండి.
ఎక్సలెంట్ గా ఉందండి శారీ, చాలా బాగుంది.
క్లాత్ కూడా స్మూత్ గా ఉంటుందండి. ఇది రేట్ చాలా రీజనబుల్ గా ఇస్తున్నాం ఇది.
ఓకే అండి,
ఇటువంటిది చాలా ఎక్కువగా బరుగ్గా కొన్నాను స్టాక్ ఇది. ఇదిగోండి మొత్తం సారీ అంతా డిజైన్
శారీ డిజైన్ బాగుందండి, ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుందండి.
కాస్ట్లీ రేంజ్ లో కనబడతాయండి అన్ని డిజైన్స్. మా దగ్గర అయితే రేట్ చాలా వీలుగా ఇస్తాం.
అవునండి,
మామూలు యాక్చువల్గా అయితే చాలా రేట్ ఉంటుంది. ఏమండి ఇది ఒక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఒక వేరే డిజైన్ అండి.
ఇది వేరే డిజైన్ అండి. ఇందులో డిజైన్స్ ఉంటాయండి.
అంటే సెట్ సెట్కి ఎన్ని వస్తాయండి శారీస్?
ఇదిగోండి 4 పీస్ వస్తాయండి.
ఇవి 4 పీసెస్ అండి.
4, 5, 6 ఇలా వస్తాయి.
ఓకే అండి,
ప్రతి సారీ కూడా ప్రతి డిజైన్ కూడా హైలైట్ అండి.
సెట్ సెట్కి డిజైన్ మారింది.
చాలా బాగుంటాయండి డిజైన్ కూడా. సాయి శివ లక్ష్మీనాయక్ అంటే అండి మోడల్లో చూడక్కర్లేదండి. ఇక్కడ బ్లౌజ్ కూడా ఇదిగోండి హ్యాండ్స్ కండి బాగుందండి.
కాంట్రాస్ట్ లో వచ్చిందండి, హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి, బాగుందండి.
సారీస్ కూడా ఇదిగోండి పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి
ఓకే అండి,
పళ్ళు కూడా పెద్ద పళ్ళు వస్తుంది. చీరలు కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ ఇటువంటి చీరలు కొనుక్కోవాలంటే అండి 6,000 7,000 ఉంటుంది.
బాగుంది, డిజైన్ బాగుందండి. అవునండి, అవునవును.
మన దగ్గర అంతంత రేట్ అక్కర్లేదు, తక్కువ చాలా తగ్గించి సేల్స్ చేసుకున్న వాళ్ళకైతే మన దగ్గర చాలా రేట్లు వీలుగా ఉంటాయండి.
ఓకే అండి,
ఇటువంటి మోడల్స్ ఇవే కాదండి, చాలా మోడల్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే అండి,
మన సాయి శివ లక్ష్మీనాయక షాప్కి వస్తే అండి నేను మోడల్స్ అన్ని చూపించేస్తాను.
సెట్ డిజైన్ మారుతుంది.
మనకి సెట్ సెట్ కి డిజైన్స్ మారుతాయండి. డిజైన్స్ కి మీకు అన్ని కూడా మంచి మంచి సెలెక్టింగ్ చేసిన డిజైన్స్ అండి.
ఓకే అండి.
అంటే మనం ప్రత్యేకించి సెలెక్ట్ చేస్తా ఉంటాం, ఏ డిజైన్స్ బాగుంటాయి ఆ డిజైన్స్ సెలెక్ట్ చేసిన డిజైన్స్ మనం పర్చేస్ చేసిన డిజైన్స్ సేల్ చేస్తా ఉంటాం.
అవునండి అవును. ఓకే అండి.
ఇప్పుడు ఉగాది పండగకి కొత్త కొత్త డిజైన్స్ చాలా తెప్పించామండి. అవన్నీ మీకు వీడియోలో చూపిస్తాను చూడండి.
అవునండి.
ఒక మోడల్ అనేది ఐ ఫ్యాన్సీలో ఇది కొత్తగా వచ్చిన మోడల్, డిఫరెంట్ కలంకారీ డిజైన్స్ వచ్చినాయండి. ఇది చూడండి, ఇది మొత్తం సారీ అంతా ఇలా ఇప్పుడు వచ్చి ఇటువంటి వాటిలో ఫ్యాన్సీలు ఇటువంటి డిజైన్ రాలేదు.
బాగుందండి. కొత్త మోడల్ అండి. డిజైన్ అసలు ఎక్కడ చూడలేదండి, రాలేదండి.
ఇదిగోండి, ఇప్పుడు వచ్చి రాలేదండి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్.
ఎక్సలెంట్ గా ఉందండి.
మొత్తం అంతా వీవింగ్ అండి సారీ అంతా.
అవునండి,
మొత్తం చాలా బాగుందండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చి రాని మోడల్స్ అండి.
బాగుంది, బాగుందండి డిజైన్.
ఇదిగో డిజైన్ కూడా కలంకారీ డిజైన్ లో మొత్తం వీవింగ్ అండి.
ఇదంతా కూడా వీవింగ్ అండి. మొత్తం అంతా కూడా కలంకారీ డిజైన్ లో వీవింగ్ అండి.
మొత్తం అంతా సారీ అంతా వీవింగ్. మొత్తం చూడండి, సారీ అంతా చూడండి.
శారీ అంతా కూడా వీవింగ్ అండి.
ఇదిగోండి మొత్తం అంతా సారీ అంతా వీవింగ్.
ఈ బ్లౌజ్ వస్తుంది, ఓకే అండి.
బ్లౌజ్ ఇలా వస్తుందండి. క్లాత్ కూడా అండి చాలా మెత్తగా ఉంటుందండి, స్మూత్ గా ఉంటుంది క్లాత్ కూడా వీవింగ్.
అవునండి, స్మూత్ గా ఉందండి. క్లాత్ బాగుందండి.
ఇందులో కలర్స్ అయితే 8 కలర్స్ వస్తాయండి. ఇందులో 8 కలర్స్, 8 కలర్స్ కూడా అండి చాలా బాగున్నాయి.
8 కలర్స్ వస్తున్నాయండి. 8 కలర్స్ కూడా డార్క్ కలర్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయండి.
ఎందుకంటే కలర్స్ చూడండి, ప్రతి కలర్ కూడా ఒక దాని మించి ఒకటి ఉంటుంది.
ఓకే అండి. రీసేల్ చేసుకునే వాళ్ళకి ఎంత పడుతుందండి ఇది?
కొత్త మోడల్స్ అండి. ఇది మనకి షాప్కి వస్తే అండి నేను బాగా తగ్గించేస్తానండి. ఇలాంటి వాటిలో కొత్త మోడల్ తెప్పించాను కనుకండి మోడల్స్ షాప్కి వస్తే అండి నేను చాలా వీలుగా ఇస్తాను.
ఓకే అండి, బాగుందండి. ఈ సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
సెట్ సెట్కి డిజైన్స్ మారుతాయండి.
డిజైన్స్ మారుతుంది.
ఇందులోని 5-6 డిజైన్స్ వస్తాయండి.
ఓకే అండి. నేను కొత్త మోడల్ అండి, ఇది చాలా బాగుందండి.
న్యూ మోడల్ అండి మొత్తం. ఇప్పుడు ఇందాక చూసారు కదండి, అందులో ఇది ఒక కొత్త డిజైన్ అండి. ఇది కూడా కొత్తగా ఉంది, చాలా బాగుంది.
ఓకే అండి, ఇది బాగుందండి.
ఇది పికాక్ డిజైన్ వచ్చిందండి మొత్తం.
ఓకే అండి.
సారీ అంతా చిన్న చిన్న పికాకులు వచ్చి ఇదిగోండి ఇట్లా మొత్తం. ఇది పళ్ళు అండి. ఇది ఈ డిజైన్ వేరండి.
ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరండి.
ఇదిగోండి, ఇదిగో చూపిస్తాను చూడండి, బార్డర్ కూడా చూపిస్తాను.
డిజైన్ వేరు బాగుందండి, చాలా బాగుందండి డిజైన్. ఓకే అండి.
ఇదిగోండి,
ఓకే అండి,
ఇంకా ఎక్సలెంట్ ఉంది బార్డర్, చాలా బాగుంది.
చాలా బాగా వచ్చిందండి. శారీ లైట్ వెయిట్ గా ఉందండి, స్మూత్ గా ఉందండి శారీ.
లైట్ వెయిట్ స్మూత్ క్వాలిటీ అంటే కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ తో వచ్చిందండి.
మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. ఇట్లో కలర్స్ వేరండి, ఈ సెట్లో కలర్స్ వేరండి, మారిపోయినాయండి.
ఇవి కూడా చాలా బాగుందండి. ఈ కలర్స్ వేరండి, మారిపోతుందండి. ఇదిగోండి కలర్స్ కూడా, డిజైన్ కూడా చాలా బాగుంది.
అవునండి,
ఇది ఉగాది కోసం స్పెషల్ ఐటమ్ అండి. అన్ని మ్యారేజ్లకి అది కూడా చాలా బాగా బ్యూటిఫుల్ గా కనిపించింది.
బాగున్నాయండి.
అది కూడా కొత్త కొత్త డిజైన్ అండి. చూడండి డిజైన్, ఎన్నో డిజైన్, చాలా డిజైన్స్ ఉన్నాయండి.
ఇది ఒక డిజైన్ అండి, సిల్వర్ వీవింగ్ లో వచ్చిందండి ఇది.
సిల్వర్ టైప్ వచ్చిందండి. దగ్గరికి వస్తే అండి బోల్డ్ మోడల్స్ ఉంటాయండి.
ఓకే అండి, అవునండి, ఫాస్ట్ గా అయిపోతే మారిపోతుంది అండి.
అంటే ఒకటే అండి, ఎప్పటికప్పుడు మోడల్స్ కూడా మా దగ్గర ఫాస్ట్ గా అయిపోతాయండి, మారిపోతాయండి. డిజైన్ కూడా కొత్త కొత్త డిజైన్స్ వస్తాయండి. ఇలాంటి ఫ్యాన్సీలో చాలా డిజైన్లు ఉంటాయండి మా దగ్గర.
ఓకే అండి,
ఎందుకంటే మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. చూసారు కదా, ఇదో డిజైన్ అండి.
ఇది ఒక డిజైన్ వస్తుందండి.
ఇలా చూపించుకుంటూ ఉంటే అండి ఒక వీడియో సరిపోదండి, ఒక రోజు సరిపోదు వీడియోకి.
ఓకే అండి, అవునండి.
అన్ని మోడల్స్ ఉంటాయండి మా దగ్గర.
ఓకే అండి, ఏ డిజైన్?
ఎందుకంటే సాయి శివ లక్ష్మీ నాయక్ అంటే మోడల్సే మోడల్స్. చూసారు కదా బార్డర్ అది కూడా, ఇదిగోండి మోడల్స్.
ఓకే అండి,
ఇంకా పార్టీలకి ఫంక్షన్లకి అయితే చాలా బాగుంటుంది.
బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
సారీ సూపర్ అండి.
ఇక్కడ తీసుకోవచ్చండి.
ఏ సెట్ కావాలంటే ఆ సెట్ తీసుకొచ్చండి. మీకు రేటు కూడా మా దగ్గర చాలా రీజనబుల్గా ఉంటుంది. షాప్కి వస్తే అండి సేల్ చేసుకునే వాళ్ళకి రీసేల్స్ రేట్ తగ్గించేస్తాను బాగా.
ఓకే అండి,
ఆర్గంజా షిఫాన్ లో ఒక మోడల్ అండి.
అర్థం చేస్తాను.
ఆర్గంజా షిఫాన్ లో లైట్ వెయిట్ లో చాలా బాగుందండి మోడల్. ఇది చాలా ఫాస్ట్ సేల్ అండి.
ఓకే అండి, బాగుందండి.
ఇటువంటి మీకు ఆర్గంజాలో మేము చాలా రకాలు అమ్మాం కానండి, ఇటువంటి మోడల్ ఇది చాలా ఫాస్ట్ గా అమ్ముతుంది. లైట్ వెయిట్ అండి, పోచంపల్లి డిజైన్ అండి.
పోచంపల్లి డిజైన్ అండి, పైన బాగుందండి. బార్డర్ కూడా బాగుందండి. కాంట్రాస్ట్ కాంబినేషన్ వచ్చిందండి.
బార్డర్ కూడా చాలా బార్డర్ లో కూడా వీవింగ్ వస్తుందండి. మొత్తం జరీ బార్డర్ వస్తుంది కింద చీర అంతా, సారీ అంతా బాగుందండి.
అవునండి. చిప్పు వర్క్ వచ్చిందండి.
మొత్తం చీర అంతా ఇలా వస్తుంది, లైట్ వెయిట్ మొత్తం.
ఓకే అండి.
ఇదిగోండి, ఇందులో కూడా ఈ టైప్ ఆఫ్ బార్డర్స్ ఉన్నాయండి. ఇందులో పెద్ద బార్డర్ కూడా ఉందండి. ఇది కొత్తగా వచ్చిన మోడల్ అండి.
ఓకే అండి. ఇట్లా చిన్న బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చిందండి.
చిన్న బార్డర్లు ఉన్నాయి, పెద్ద బార్డర్లు కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఇందులో మోడల్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్స్ లైట్ వెయిట్ అండి.
అవునండి. లైట్ వెయిట్ గా ఉందండి శారీ, చాలా బాగుందండి.
ఇందులో మీకు పెద్ద బార్డర్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుందండి.
ఓకే అండి. ఇది పెద్ద బార్డర్ వచ్చిందండి.
పెద్ద బార్డర్. ఈ బార్డర్ కూడా చాలా మంది లైక్ చేస్తున్నారండి.
డిజైన్ మారిందండి, శారీ డిజైన్ కూడా మారిందండి.
డిజైన్ కూడా మారుతుందండి.
ఓకే అండి.
ఇక ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఈ డిజైన్ లో కూడా మారుతాయండి.
అంటే సెట్ సెట్కి డిజైన్స్ మారినాయండి.
ఇదిగోండి ఇలా వస్తుందండి. కొత్త మోడల్ కదండి.
సెట్కి వచ్చి 8 కలర్స్ వస్తాయండి.
6 కలర్స్ వస్తాయి.
ఓకే అండి. ఈ కొత్త మోడల్ వచ్చినాయండి.
ఇది కొత్తగా వచ్చిందండి మోడల్. అంటే హై fancy లో వచ్చిందండి. ఇది బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ వచ్చింది.
ఓకే అండి.
డిజిటల్ లో ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. సేమ్ డిజైన్ కలంకారీ మొత్తం కల్పించారండి.
డిజిటల్లో వచ్చిందండి. ఇది బాగుందండి, బాగా ఇచ్చారండి.
కొత్తగా ఇచ్చారండి లేటెస్ట్ మోడల్. సారీ అంతా ఇలా వస్తుంది.
బాగుందండి.
ఇది బ్లౌజ్ అంటే ఇలా వచ్చింది. సారీ అంతా మొత్తం టోటల్ ఇలా వస్తుంది.
ఓకే అండి.
గ్యాప్ బార్డర్ చాలా వచ్చాయి కానండి, ఈ టైప్ ఆఫ్ ఇదే మొదటగా రావడం అండి.
అవునండి.
ఉగాది కోసం స్పెషల్ గా తయారు చేశారండి.
ఓకే అండి.
అది తెప్పించేవండి. మోడల్ అయితే మరి చాలా ఎక్సలెంట్ మోడల్స్ అండి.
బాగుంది.
మన దగ్గర సాయి శివ లక్ష్మీనాయక్ అంటేనే 3 మోడల్స్ దొరుకుతాయండి.
కొత్త కొత్త మోడల్స్ అన్ని వస్తుంటాయండి.
ఈ షాప్ లో కొత్త కొత్త మోడల్స్ సారీస్ లో మట్టుకు చాలా మోడల్స్ ఉంటాయండి మన దగ్గర.
చాలా మోడల్స్ వస్తాయండి.
తగ్గించి కూడా ఇస్తామండి రేటు.
ఓకే అండి.
రీసేల్ చేసుకున్న వాళ్ళకి రేట్లు చాలా వీలుగా ఉంటాయండి.
సెట్కి ఎన్నో 4 వస్తాయండి.
సెట్కి అండి 4 కలర్స్ వస్తాయి.
4 కలర్స్ వస్తాయి.
ఇందులో డిజైన్స్ ఇంకా ఉన్నాయండి.
ఇలా సెట్ సెట్కి డిజైన్స్ మారుతాయండి.
మారుతాయండి. ఇది ఒకటే కాదండి, అంటే మాకు డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఓకే అండి.
మీకు అన్ని డిజైన్స్ కూడా షాప్ వస్తే నేను చూపించేస్తానండి.
ఓకే అండి.
డిజైన్ చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి, ఇది కూడా చాలా బాగుంది.
ఓకే అండి. లైట్ వెయిట్ గా వచ్చిందండి, బాగుందండి.
ఇలా మొత్తం లైట్ వెయిట్ అండి. మొత్తం అంతా సారీ అంతా
ఓకే అండి. ఎంత పడుతుందండి?
690 పడుతుంది.
690 సెట్ వైజ్ గా తీసుకుంటాను.
690 సెట్ వైజ్గా తీసుకుంటే, విడిగా తీసుకుంటే ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి.
ఇది ఒక మోడల్ అండి. ఇది ఆర్గంజాలో ఇది ఒక కొత్తగా వచ్చిన మోడల్ అండి.
ఓకే అండి. ఆర్గంజలు అండి. వీవింగ్ బాగుందండి, కొత్త మోడల్.
వీవింగ్ ఐటమ్ కొత్తగా వచ్చిన మోడల్. పెళ్లి కూతుర్లు కదా, ఇది చాలా బాగుంటుంది.
ఓకే అండి. కాపర్ వీవింగ్ వచ్చిందండి, సిల్వర్ వీవింగ్ ఉంది, గోల్డ్ వీవింగ్ ఉంది.
ఫంక్షన్లకి సిల్వర్ కాపరు, తర్వాత మొత్తం సారీ అంతా వీవింగ్ అండి.
బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది.
పళ్ళు
అండ్ థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి,
మొత్తం అంతా రెడ్ ఆర్గంజా లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్ వచ్చిందండి.
లైట్ వెయిట్ మొత్తం అంతా వీవింగ్, ఇంకా పోవడం ఏమి ఉండదండి.
ఓకే అండి.
ఇది సారీ అయితే
బ్లౌజ్ బుటీస్ వచ్చినాయండి, బాగుందండి.
ఇదిగోండి చిన్న స్మాల్ బుటీస్.
బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి.
ఇదిగో బ్లౌజ్ ఎలా వస్తుంది.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
అవునండి, బాగుందండి.
సాయి శివ లక్ష్మీనాయక్ అంటే ఏ క్వాలిటీ పడితే ఆ క్వాలిటీ అమ్మమండి. నెంబర్ 1 క్వాలిటీలు అమ్ముతాం. అందుకే కదండి వచ్చిన కస్టమర్ మళ్ళీ వచ్చి కొంటున్నారు.
ఎంత పడుతుందండి హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి?
హోల్సేల్గా వస్తుంది, నేను తగ్గించి బాగా ఇస్తాను. ఈ ఐటమ్ రేటు మీకు వీలుగా ఇస్తాను.
ఓకే అండి.
ఇటువంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి కదండి మా దగ్గర. మీకు చాలా ఐటమ్స్ చూపిస్తున్నాను మీకు.
ఓకే అండి. సెట్కి 6 వస్తాయండి.
వస్తుంది 6 కలర్స్
ఓకే అండి. సెట్ సెట్కి డిజైన్ మారుతుందండి.
మారిపోతుందండి, డిజైన్స్ మారిపోతాయండి. చాలా డిజైన్స్ వస్తాయండి. ఇలాంటి వాటిలో చాలా డిజైన్లు ఉంటాయండి.
ఓకే.
ఈ క్వాలిటీ అయితేనే మీకు ఎంత గ్లేజింగ్ వస్తుందండి. తక్కువ క్వాలిటీలో ఏదంటే ఎంత నీట్నెస్ రాదండి.
అవునండి.
క్వాలిటీని బట్టి ఉంటుందండి ఏదైనా సరే.
అవునండి, క్వాలిటీ బాగుందండి.
పేపర్స్ వస్తే రేట్లు చాలా చూసి తగ్గించేస్తాను. ఇది fancy అండి, లైట్ వెయిట్ fancy.
ఓకే అండి.
బాగుందండి. బిగ్ బార్డర్ వచ్చిందండి.
బిగ్ బార్డర్ అండి. రేట్ చాలా రీజనబుల్గా ఇస్తాం.
ఓకే అండి.
ఇదిగోండి, టిష్యూ పళ్ళు వస్తుందండి.
ఓకే అండి.
ఓన్లీ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. సారీ అంతా ఎలా వస్తుంది వస్తుందండి.
కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
మొత్తం బిగ్ బార్డర్ వస్తుందండి. ఈ బార్డర్ లో చాలా రకాలు ఉన్నాయండి.
శారీ అంతా ఇలా ఉంటుందండి.
ఇదిగోండి,
ఓకే అండి.
ఇది కూడా చాలా బాగుందండి.
శారీకి బార్డర్ మారిందండి, శారీ డిజైన్ కూడా మారిందండి.
డిజైన్ మారుతుందండి. ఇలా రకరకాలు ఉన్నాయండి. ఇది ఒకటే కాదండి, ఇందులో గ్యాప్ బార్డర్ కూడా వచ్చిందండి.
ఓకే అండి. ఆహా.
ఇదంతా చాలా రకరకాల డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇది కానీ చాలా స్మూత్ గా ఉంటుందండి.
ఓకే అండి. బాగుందండి. ఓకే అండి.
చాలా మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి డిజైన్స్ మా దగ్గర చాలా ఉంటాయండి.
ఓకే.
రేట్ ఇది మీకు పెట్టడానికి పెట్టుబడిదారులకి ఏమండి అలాంటి కూడా రేట్ చాలా వీలుగా ఉంటుంది. 450కి ఇస్తున్నాం.
450 అండి.
450 అండి. రేట్ చాలా రీజనబుల్.
శారీ మీరు చెప్పిన రేటుకి శారీకి సంబంధం లేదండి అసలు.
సారీకి సంబంధాలు ఉన్నాయండి. మా దగ్గర ఏదైనా సరే అలా ఉంటుంది.
450 చాలా బాగుందండి కాస్ట్.
ఏ సారీ క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
అవునండి, శారీ బాగుందండి.
ఇలా డిజైన్స్ చాలా రకరకాల డిజైన్స్ వస్తాయండి మన దగ్గర.
ఓకే అండి.
ఇటువంటి డిజైన్స్ మీకు అంటే అండి ఇలాంటి మోడల్స్ దొరకడం చాలా కష్టం.
ఓకే అండి.
సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ లోనే ఇటువంటి మోడల్స్ fancy లో కూడా రకరకాల మోడల్స్ దొరుకుతాయండి.
రకరకాల మోడల్స్ ఉన్నాయండి. ఈ సెట్ సెట్ కి మోడల్స్ ఉన్నాయండి.
మా షాప్కి వస్తే అండి మోడల్స్ ఉంటాయండి. మా షాప్కి వస్తే చాలా చాలా రకరకాల డిజైన్స్ ఇస్తామండి.
డిజైన్స్ మారినాయండి. ఇవి సెట్ సెట్ కి డిజైన్స్ మారినాయండి.
షాప్కి వస్తే అండి రకరకాల డిజైన్స్ ఇస్తాం.
ఓకే అండి.
చాలా మంది కూడా మంచి మంచి రకాలు తీసుకెళ్తున్నారు.
ఓకే అండి.
మళ్ళీ రిపీట్ మీద రిపీట్ వస్తున్నారండి. ఎందుకంటే వ్యాపారం చేసుకున్న వాళ్ళు అమ్మేసి మళ్ళీ వెంటనే వచ్చేసి మళ్ళీ తీసుకుని వెళ్ళి వ్యాపారం బాగా చేసుకుంటున్నారండి.
అవునండి. అవునండి.
మా దగ్గర అండి సరుకు కూడా మన దగ్గర సరుకు కూడా చాలా ఫాస్ట్ గా అయిపోతుందండి.
మోడల్స్ ఉంటాయండి. ఓకే అండి.
అంటే రేట్లు కూడా మేము తగ్గించి అమ్ముతాం కదండి.
ఓకే అండి.
అంటే తక్కువ ప్రాఫిట్ మీద వ్యాపారం చేస్తున్నామండి.
అవునండి. అవునండి.
అందరిలాగా కాకుండా అండి మన వ్యాపారం వేరే. ఏదో కొత్తగా వచ్చిన మోడల్ అండి ఇది. పోచంపల్లి డిజైన్ లో స్మూత్ టిష్యూలో ఇచ్చాడండి. ఇది మెటీరియల్ లో స్మూత్ గా ఉంటుందండి.
టిష్యూలో వచ్చిందండి.
టిష్యూలో రెజల్ట్స్ వచ్చి స్మూత్ గా ఇచ్చాడండి.
పోచంపల్లి డిజైన్ టిష్యూలో వచ్చిందండి. ఓకే అండి.
ఐటమ్ అయితే మరి చాలా సూపర్ ఐటమ్ అండి. వచ్చిందండి ఐటమ్.
షైనింగ్ వచ్చింది.
ఈ వేళకి సరుకు లేదండి. పోచంపల్లి డిజైన్ లో ఎటువంటి డిజైన్స్ ఎవరు తెప్పించలేరండి. ఇటువంటి డిజైన్స్ ఎవరికి రావండి.
ఓకే అండి. మనం వీడియోకి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నామండి.
కొత్తగా అదిగోండి చూసారండి ఎంత బాగుంది డిజైన్.
బాగుందండి. కాంట్రాస్ట్ లో పళ్ళు వచ్చిందండి, రిచ్ పళ్ళు.
వీడియోకే కాకుండా అండి ఎప్పటికప్పుడు అప్డేట్ గా ఉంది. వీడియో తీసినా తీయకపోయినా మా దగ్గర మోడల్స్ అలా కంటిన్యూ వస్తూనే ఉంటాయి.
ఓకే అండి.
ఇంత కొత్త మోడల్స్ స్మూత్ ఫ్యాబ్రిక్ 1200-1300 అమ్ముకొచ్చండి.
ఉంటాయండి. ఓకే అండి.
ఇది హోల్సేల్ రేట్ ఎంత అనుకుంటున్నారండి? చాలా తక్కువ, 650 రూపాయలు.
ఎంతండి? ఎంతండి? అవునండి, ఇది తీసుకుంటే.
650 రూపాయలు హోల్సేల్ రేట్ అండి. బయట కొంటే అండి చాలా రేట్ ఉంటుంది ఈ టైప్ ఆఫ్ మోడల్స్.
ఓకే అండి. అవునండి.
ఎందుకంటే ఫుల్ గ్యారంటీ ఐటమ్ అండి, పాడయ్యేది ఏం లేదు.
ఓకే అండి.
చీర మొత్తం అంతా వీవింగ్ వస్తుంది, క్లాస్ గా ఉంటుంది.
ఓకే అండి.
ఉప్పాడ పట్టు చీర మించి ఉంటుందండి మోడల్, అంత బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా మంచి క్లాస్ డీసెంట్ కలర్స్ ఇచ్చారండి. ఇంకొక డిజైన్ మారిందంటే 4 కలర్స్ ఇవ్వండి.
అవునండి. సెట్ సెట్కి డిజైన్ మారిందండి.
పోయి క్వాలిటీ కదండి, మెత్తగా ఉంది కానీ చూడండి, కానీ శారీ పట్టుకోండి ఇవ్వండి చూసండి ఎంత స్మూత్ గా ఉందండి క్లాత్, అంత మెత్తగా ఉంటుందండి.
మెత్తగా ఉందండి. అవునండి, నిలబడదండి. అవునండి. అవునండి. అవునండి.
వాడే కొలది కూడా అండి ఇంకా స్మూత్ అయిపోతుందండి.
అవునండి.
స్టార్టింగ్ లోనే ఇలా ఉందంటే అండి వాడితే ఇంకా స్మూత్ అవుతుంది.
ఓకే అండి.
మెటీరియల్ చాలా స్మూత్ మెటీరియల్. ఇటువంటి డిజైన్స్ ఉన్నాయి. ఇటువంటి కావాలంటే మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ వస్తే అండి ఇలాంటి మోడల్ చాలా ఉన్నాయి, నేను ఇస్తాను. రేటు కూడా చాలా రీజనబుల్ అండి. ఒక కొత్తగా వచ్చిందండి ఇది, హై fancyలోని లేటెస్ట్ ఐటమ్ అండి.
అండి.
లైట్ కలర్స్ మీద ఇచ్చాడండి. ఇందులో డార్క్ కూడా వస్తున్నాయండి. మీకు లైట్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే అండి. అంటే ఈ సెట్ లో సెట్ సెట్ కి డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయండి.
పళ్ళు అండి. డార్క్ కలర్స్ వస్తాయండి. ఇది మీకు లైట్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి,
కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చిందండి.
ఇది బ్లౌజ్ వస్తుందండి, డార్క్ అండి.
డార్క్ షేడ్ వచ్చిందండి. ఇది ఎంత పడుతుందండి?
మనకి 650.
ఈ సెట్ డిజైన్ ఇదండి, ఆ సెట్ డిజైన్ ఇది.
ఇంకా ఉన్నాయండి. తర్వాత ఇక్కడ కూడా మారుతా ఉంటాయి.
అవును, సెట్ సెట్ కి డిజైన్స్ బాగున్నాయండి, బాగున్నాయండి.
అన్ని కూడా మంచి మంచి కలర్స్ మారుతాయండి. డిజైన్స్ ఉన్నాయండి, తీసుకొచ్చాను.
ఏ సెట్ కావాలంటే ఆ సెట్ తీసుకోవచ్చండి. న్యూ ప్యాటర్న్ అండి ఇదంతా కూడా న్యూ ప్యాటర్న్ అండి.
కొత్తదండి. ప్యాటర్న్ కూడా కొత్త ఐటమ్ అండి. కొత్త ఐటమే కదండి, ఎప్పటికప్పుడు తెచ్చేస్తుంటామండి, సేల్ చేస్తాం.
ఓకే అండి.
కంచి పట్టులేదు ఒక ఐటమ్ అండి. ఇది 1 గ్రామ్ గోల్డ్ అండి.
ఓకే
ఇది
ఓకే అండి.
కలర్స్ అవి చాలా బాగున్నాయండి.
బాగున్నాయండి, కలర్స్ అన్ని బాగున్నాయండి. ఇలా సెట్ సెట్ కి 8 కలర్స్ వచ్చినాయి.
8 కలర్స్ వస్తాయండి.
8 కలర్స్ వచ్చినాయి.
8 కలర్స్ అండి. ఇదిగోండి పళ్ళు అండి.
బాగుందండి.
ఇది రిచ్ పళ్ళు వస్తుంది.
ఉగాదికి రంజాన్కి కట్టుకోవడానికి బాగుంటుందండి.
మొత్తం సారీస్ అంతా రంజాన్కి, ఉగాదికి ఏమండి చాలా బాగుంటాయి.
ఇవి పెట్టుబడికి అమ్మవారికి పెట్టడానికి కూడా బాగుంటుందండి.
పెట్టుబడికి అన్ని విధాలుగా కూడా సారీ చాలా లుక్, వీవింగ్ కూడా చాలా బాగుందండి.
అంతా కూడా వీవింగ్ వచ్చిందండి.
రఫ్ అవ్వదండి, చాలా బాగుందండి.
ఓకే అండి. బొల్లు కాంట్రాస్ట్ అండి, బ్లౌజ్ కాంట్రాస్ట్
కాంట్రాస్ట్ అండి. మొత్తం సారీ అంతా ఇలా వస్తుందండి. తర్వాత ఇంకొక విషయం అండి, ఇది 10,000 15,000 కొన్నా సరే మీకు గ్యారెంటీ ఉండదు, కానీ ఈ సారీ గ్యారెంటీ, ఫుల్ గ్యారెంటీ అండి.
గ్యారంటీ అండి.
కలర్ కానీ సారీ కానీ ఫుల్ గ్యారెంటీ ఉంటుంది.
ఓకే అండి.
ఎందుకంటే మొత్తం సారీ డిజైన్ అంతా
ఓకే అండి. అవునండి. సారీ డిజైన్ అంతా ఇలా ఉంది, పళ్ళు ఇలా వచ్చింది.
పళ్ళు ఇలా ఉంది చూసారు కదా, ఎంత బాగుంది మోడల్.
అవునండి. ఓకే అండి. ఓకే అండి.
ఇది బ్లౌజ్ అండి.
బ్లౌజ్ అండి, జకాట్ బ్లౌజ్ వచ్చిందండి.
ఈ సారీకి బ్లౌజ్ వచ్చింది, జాకెట్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే అండి.
మొత్తం సారీ అంతా ఇంకెలా వస్తుంది,
ఓకే అండి. కట్సింగ్ వరకు కూడా వీవింగ్ వచ్చింది.
మొత్తం లాస్ట్ వరకు ఉంటుందండి. ఇదిగోండి, జరీ కూడా చాలా చాలా క్లారిటీగా డబల్ జరీతో వస్తుందండి.
ఓకే అండి.
అందువల్ల సారీ చాలా కట్టుకుంటే అండి చాలా లుక్ వస్తుంది, షైనింగ్ వస్తుంది.
బాగుందండి, బ్రైట్ గా లుక్ వచ్చింది.
అలా 1 గ్రామ్ లో ఈ మధ్యన చాలా రకాలు అమ్ముతున్నాం అండి. ఆయన ఐటమ్ కూడా చాలా ఫాస్ట్ గా సేల్ అవుతుందండి.
ఓకే అండి. అవునండి. ఇప్పుడు రాబోయేది పెళ్ళిళ్ళు ఉన్నాయండి, పండగలకి అన్నింటికి బాగుంటాయండి, పెట్టుబడులకి
ఎప్పటికప్పుడు ఐటమ్ పండగలకి అదిని ఫంక్షన్లకి, పండగలకి, పెట్టుబడులకి, ఇదిగోండి ఇప్పుడు రంజాన్కి అది కూడా ఏమండి చాలా బాగుందండి.
బాగున్నాయండి.
మన ఉగాది పండగలకి లైట్ వెయిట్ శారీ కూడా బరువు ఉండదు, చాలా తేలిగ్గా ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి.
లైట్ వెయిట్ ఫ్యాన్సీలో ఒక ఐటమ్ అండి. ఇది కొత్తగా వచ్చిన ఐటమ్ అండి.
ఓకే అండి.
మొత్తం చీర అంతా వీవింగ్ వస్తుంది, కలంకారీ డిజైన్స్ వస్తుందండి. ఎక్సలెంట్ గా ఉంటుంది.
బాగుందండి. అంతా కూడా వీవింగ్ లో వచ్చిందండి, థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి.
మొత్తం చీర అంతా వీవింగ్ అండి, ఎలిఫెంట్ డిజైన్స్ వస్తుందండి.
ఓకే అండి.
మధ్య మధ్యలో ఫ్లోరల్ కూడా వస్తుంది. షైన్ అవుతుందండి శారీ కూడా, డిజైన్ కూడా అండి చూడండి షైన్ అవుతుందండి.
అవునండి. కల్నేతలో షైన్ అవుతుందండి.
మెటీరియల్ షైన్ అయ్యే మెటీరియల్ మొత్తం అంతా ఇదిగోండి.
థ్రెడ్ వీవింగ్ వచ్చిందండి. ఓకే.
మోడల్ కూడా చాలా, మొత్తం మోడల్ చాలా బాగుందండి. బార్డర్ కూడా చూసారు, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది, చాలా నీట్ గా ఉందండి.
అవునండి.
ఇదిగోండి మొత్తం పళ్ళు పాటు వచ్చిందండి. అది బ్లౌజ్ ఇదిగోండి, చిన్న చిన్న బుటీస్ వచ్చింది, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చింది, చిన్న చిన్న బుటీస్ వచ్చింది.
బూటీస్ తోటి కాంట్రాస్ట్ లో వచ్చిందండి. అవునండి. హ్యాండ్స్ బార్డర్ కూడా వచ్చిందండి.
ఇందులో డిజైన్స్ మారుతుంటాయండి.
థ్రెడ్ వీవింగ్ లో వచ్చిందండి.
హెడ్ తో వచ్చిందండి ఎలిఫెంట్, మొత్తం స్మాల్ డిజైన్ వచ్చింది. 6 కలర్స్ 7 కలర్స్ అసలు వస్తాయండి.
6 కలర్స్ కలర్స్ కూడా బాగున్నాయండి.
ఇందులో కూడా మంచి మంచి fancy కలర్స్ అండి.
కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ వచ్చినాయండి. ఓకే అండి.
రొటీన్ కలర్లు కాకుండా డిఫరెంట్ కలర్స్ అండి.
అవునండి.
ఒకసారి నుంచి ఒకటి ఉందండి. ఇలా సేల్ చేసే వాళ్ళు సెట్ అట్టుకెళ్ళిపోయారు అనుకోండి, మీకు అన్నీ వాళ్ళకి అన్నీ సేల్ అయిపోతాయి.
కాంట్రాస్ట్ కాంబినేషన్ కూడా బాగున్నాయండి ఇవి. అవునండి.
ఎందుకంటే కలర్స్ అన్ని బాగున్నాయి కదండి. మన వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఏముందంటే కలర్స్ అన్ని బాగుంటాయండి, అక్కడ కస్టమర్లు తక్కువ తీసుకుంటారండి. లైట్ డార్క్ కలిపి వచ్చినాయండి.
అవును, సెట్లో కలిపి వచ్చినాయండి.
పళ్ళు కూడా డార్క్ ఇచ్చాడండి.
సెట్లో బాగుందండి.
అందువల్ల మోడల్ చాలా చక్కగా ఉందండి. ఇది కొత్త మోడల్ అండి. ఇది ఫ్యాన్సీలో కో ప్యాటర్న్ లో కొత్తగా వచ్చిందండి మోడల్. ఇది చాలా స్మూత్ క్వాలిటీ వచ్చింది.
గ్యాప్ బార్డర్ వచ్చి మధ్యలో కౌ పాటర్న్ వచ్చింది.
వచ్చింది ఇలా క్యాట్లాగ్ వచ్చింది. తర్వాత ఇందులో కలర్స్ కూడా మంచి కలర్స్, డార్క్ కలర్స్ అండి.
అవునండి.
మొత్తం అన్ని
బార్డర్ ఏదైతే వచ్చిందో అది పళ్ళు వచ్చిందండి, బ్లౌజ్ వచ్చిందండి.
వచ్చిందండి. తర్వాత ఇందులోనే ఇంకొక డిజైన్ కూడా, ఇంకా డిజైన్స్ ఉన్నాయండి ఇందులో. ఇదో డిజైన్, డిజైన్ మారుతాయండి ఫ్లోరల్.
ఓకే అండి. ఆహా, సెట్ సెట్కి డిజైన్స్ మారుతున్నాయండి.
ఎందుకంటే ఈ బార్డర్ కూడా మారుతుందండి.
ఓకే అండి.
చాలా ఈ మోడల్ కలర్ ఇలా 4 కలర్స్ అండి.
కలర్స్ కూడా బాగున్నాయండి.
కలర్స్ కూడా మంచి కలర్స్ అండి.
కలర్స్ కూడా సెట్కి 4 వచ్చినాయండి.
సెట్ 4 అండి.
4 కలర్స్ కూడా బాగున్నాయండి.
చాలా రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఇస్తుంది.
ఎంత పడుతుందండి?
షాప్కి వస్తే నేను చూసిస్తాను. అంటే ఇటు హోల్సేల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా, ఏమండి రీటైల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసి నేను తగ్గించి అందరికీ కూడా ఇస్తున్నానండి.
ఓకే అండి.
అలా చాలా మంది వచ్చి తీసుకెళ్తున్నారండి. అంటే సాయి శివ లక్ష్మీనాయక్ వస్తుంది. రేటు గురించి ఏం చూడక్కర్లేదండి. ఐటమ్ మీకు నచ్చింది తీసుకుని వెళ్ళడమే అంతే. ఇది ఒక ఐటమ్ చూడండి, ఫ్యాన్సీలో కొత్త ఐటమ్ అండి. ఇది మొత్తం సారీ అంతా కలంకారీ డిజైన్స్ వస్తుంది.
ఓకే అండి. పికాక్ డిజైన్ వచ్చిందండి.
కంచి ప్రియ అండి. కంచి ఐటెంలో కంచి ప్రియ అండి ఐటమ్ పేరు.
కంచి ప్రియ అండి. బార్డర్ కూడా బాగుందండి.
బార్డర్ కూడా చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బార్డర్ ఇచ్చాడు.
పికాక్ డిజైన్తో వచ్చిందండి. బార్డర్ బాగుంది.
కలర్స్ కూడా బాగున్నాయండి. ఇవన్నీ ఇది బ్రాండెడ్ కంపెనీ అండి. ఇది కలర్స్ కాంబినేషన్ బుటీస్, స్మాల్ బుటీస్ బ్లౌజ్ చాలా మారుతాయండి, డిజైన్ మారుతాయండి.
ఓకే అండి. ఓకే అండి. ఓకే అండి. సెట్ సెట్గా డిజైన్ మారుతుందండి.
క్యాటలాగ్ లో లేటెస్ట్ ఐటమ్ అండి. ఇదిగోండి మొత్తం అంతా ఎలా వస్తుంది సార్.
ఓకే అండి. షిబోరి డిజైన్ వచ్చిందండి.
షిబోరిలో ఇది ఒక లేటెస్ట్ అండి. మెటీరియల్ చూడండి ఎంత బాగుందండి, ఎంత బాగుందో.
బాగుందండి.
ఇదంతా సారీ అంతా వీవింగ్ అండి. ఇదంతా స్మూత్ మెటీరియల్ తో వీవింగ్ వచ్చింది.
అండి బాగుంది. శారీ క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ మెటీరియల్ చాలా బాగుందండి. కలర్స్ ఏమో ఇవన్నీ వస్తాయండి.
బాగుందండి.
అన్ని కూడా మంచి మంచి కలర్స్ వస్తాయండి.
ఓకే అండి.
ఇవన్నీ అంతా అండ్ ఇటువంటి రకాలు కూడా మన దగ్గర చాలా ఉన్నాయండి. ఇలాంటి క్యాటలాగ్ రకాల్లో కనీసం మినిమం మనకి 10-15 రకాల వరకు ఉంటాయండి.
ఓకే అండి.
షాప్కి వస్తే అండి నేను ఇటువంటి రకాలు కూడా చాలా చూపిస్తానండి.
ఓకే అండి.
మీకు రేట్లు కూడా నేను తగ్గించిస్తాను. సాయి శివ లక్ష్మీ అంటే రేటు కూడా చాలా రీజనబుల్ గా ఉంటాయి.
ఓకే అండి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.